పరిశుద్ధత లేకుండా ఎవడు దేవుడిని చూడడు, చూడలేడు. దేవుడు పరిశుద్ధుడు. మనం నమ్మే మన దేవుడు పరిశుద్ధుడు. పరిశుద్ధుడైన దేవుని దగ్గరికి వచ్చాం. పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనల్ని పిలుస్తున్నాడు. పరిశుద్ధులుగా ఉండడానికే పిలుస్తున్నాడు. పిలుపులో పరిశుద్ధత ఉంది. పిలిచినవాడు పరిశుద్ధుడు. పరిశుద్ధులుగా ఉండడానికే పిలువబడ్డాం. చాలా సందర్భాల్లో ప్రభువా ప్రభువా అని పిల్లల్ని పిలిచినంత మాత్రాన పరలోకంలో ప్రవేశించరన్నాడు. సరే, పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే. పరిశుద్ధతను గురించి రెండు సార్లు ఒకే చోట ఇదే దేవుని చిత్తం అన్నాడు. ఎక్కడది? తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో, తెస్సలోనికీయులకు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగు అధ్యాయము మూడవ వచనం నుండి మనం చూసినప్పుడు పరిశుద్ధత గురించి మాట్లాడుతూ రెండు సార్లు అక్కడ ఏం చెప్పాడంటే దేవుని చిత్తము అన్నాడు. మీరు పరిశుద్ధులగుటయే అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తం. మీలో ప్రతివాడును దేవుని ఎరగని అన్యజనుల వలె కామాభిలాష యందు కాక పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తం. పరిశుద్ధులుగా ఉండడమే దేవుని చిత్తం. పరిశుద్ధపరచబడిన నీవు పరిశుద్ధతను మెయింటైన్ చేయడం దేవుని చిత్తం. అది ఎరిగి ఉండడం దేవుని చిత్తం. ప్రత్యేకంగా జీవించటం. సంఘం అంటే అదే. లోకంతో కలిసిపోయి, అన్యులతో కలిసిపోయి, అన్య సంబంధమైన ఆచారాలతో కలిసిపోయి, లోక సంబంధమైన ఆచారాలతో కలిసిపోయి, పితృ పారంపర్యాలతో కలిసిపోయి, కలిసిపోతే ఇంకేముంది? ఇంకా మిక్స్డ్ పీపుల్, మిక్స్డ్ జనరేషన్. చాలా సందర్భాల్లో మరి వివేకంతో పెడతారో అజ్ఞానంతో పెడతారో నాకు తెలియదు, కానీ పరిశుద్ధ వివాహ ఆహ్వానం అంటారు. వివాహ ఆహ్వానం చాలు, సరిపోతుంది. పరిశుద్ధ వివాహ ఆహ్వానం, పరిశుద్ధ వివాహ ఆహ్వానం అన్నామంటే అందులో ఎలాంటి అన్య సంబంధమైన ఆచారం ఉండకూడదు. పసుపు తాడు దగ్గర నుంచి, తాళిబొట్టు దగ్గర నుంచి, ముహూర్తం దగ్గర నుంచి, లేకపోతే దినాలు మూడో రోజు ఐదో దినా రోజుల దగ్గర నుంచి ఇంక ఇవేమి ఉండకూడదు. ఇంకా సింపుల్గా వివాహ ఆహ్వానం, ఇబ్బంది లేదు. ఇంకా అది పరిశుద్ధ వివాహ ఆహ్వానం. నాకు ఎందుకు అది మనస్కరించ మనస్కరించాలనిపించదు. క్రైస్తవ వివాహం ఇబ్బంది లేదు, క్రైస్తవ చట్టాన్ని బట్టి పెళ్లి చేసుకో. పరిశుద్ధమైన వివాహం అన్నామంటే ప్రత్యేకంగా దేవుడు కోరినట్లుగా బ్రతుకు, దేవుడు కోరినట్టుగా వివాహం చేసుకోవాలి. కాబట్టి ఇది దేవుని చిత్తం. పరిశుద్ధులగుటయే, పరిశుద్ధతను మెయింటైన్ చేయుటయే దేవుని చిత్తం. ఈ రాత్రికాల సమయంలో చక్కగా దేవుని యొక్క ఉపదేశాన్ని, దేవుడు ఆయనకు అనుగ్రహించిన జ్ఞానాన్ని బట్టి మనం మనలో ప్రతి వారికి అర్థంగా అర్థమయ్యేటట్లు విపులంగా బోధించినటువంటి సహోదరునికి మరొకసారి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. ఈ సమయంలో తిరిగి మరి నిర్వాహకులకి సమయాన్ని అప్పగిస్తూ ఉన్నాం. ఈరోజు రాత్రి పరిస్థితి, అలాగే రేపు కార్యక్రమాలకు వచ్చి రేపు మళ్ళీ ఉదయం డివోషన్ కార్యక్రమం ఒక అరగంట జరుగుతుంది. తర్వాత మళ్ళీ నాలుగు ప్రసంగాలు ఉంటాయి. తదుపరి రాత్రికి మళ్ళీ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉన్న సమయాన్ని, విలువైన అమూల్యమైన సమయాన్ని చక్కగా ఉపయోగించుకోండి. ఒకవేళ ఎవరైనా ఉపదేశకులు చెప్తున్నప్పుడు మీకు అర్థం కాకపోతే అడగండి, ఇబ్బంది ఏమీ లేదు. ప్రశ్న ఉన్నా అడగండి. ఈ సమయాన్ని తిరిగి నిర్వాహకులకి అప్పగిస్తూ ఉన్నాను.